ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
సామూహిక వినాయక నిమజ్జనం సందర్భంగా తనను విహెచ్పీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వెంకట రాజు ముదిరాజ్లను ఆకారణంగా లాఠీలతో తీవ్రంగా కొట్టిన OU ACP G Jagan, Nallakunta inspector B Jagadeeswararao, police సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర sports cell convener Bellampalli Ranjith Reddy police ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం కాచిగూడలో ఆయన ప్రజా తెలంగాణ న్యూస్తో మాట్లాడుతూ గత నెల 17వ తేదీ తమ కాలనీలో నెలకొల్పిన వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనానికి తరలించామని తెలిపారు. 18వ తేదీ తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో నల్లకుంట ఫీవర్ ఆస్పత్రి చౌరస్తాకు తమ ఊరేగింపు చేరుకుందన్నారు. ప్రశాంత వాతావరణంలో టాస్కర్ వాహనంలో ఊరేగింపుగా వినాయక విగ్రహాన్ని తీసుకువెళుతున్న రమణ ముదిరాజును, బస్తీ యువకులను ముందుగా పోలీసులు కొట్టినారని, దీనిని తన సెల్ఫోన్లో వీడియో తీయడానికి ప్రయత్నించగా తనను కూడా పోలీసులు లాఠీలతో కొట్టినారని రంజిత్ రెడ్డి తెలిపారు. తాము నగర CP CV Anand, east zone DCP బాలస్వామిలను కలిసి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
నా పేరు రంజిత్ రెడ్డి. నేను వచ్చి నెహ్రూ నగర్ నివాసిని. ఇక్కడ నాకు వచ్చి భాగ్యనగర్ గణేష్ సమితిలో అంబర్పేట్ జోన్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నా. అయితే యథావిధిగా ప్రతి సంవత్సరం లాగానే ఈ ఉమామహేశ్వరి టెంపుల్ నుంచి వినాయకుడిని తీసుకుని వెళ్తున్నాము. వినాయకుడు ఈసారి చాలా పెద్దగా తెచ్చినందుకు పిల్లలందరూ తీసుకెళ్తుంటే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుందని చెప్పేసి వాళ్ళతోటి నేను కూడా వాళ్ళతో చాలా పెద్ద వినాయకుడు అనేది కొంచెం మూమెంట్ చాలా స్లోగా అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ పోయేటప్పుడు మా చెయ్యి కూడా డ్యామేజ్ అయింది వినాయకుడిది, దానికోసం కొంచెం స్లోగా వెళ్తున్నాము. రాత్రి 4:30 5 o'clock ప్రాంతంలో 18th రోజు పొద్దున మేము నల్లకుంట మార్కెట్ నుంచి కింది కోరంటి తరఫు వస్తున్నమాట. దానిలో కూడా ఒక మన ఏసీపీ గారు జగదీష్ నల్లకుంట నుంచి వచ్చేటప్పుడు అక్కడ నల్లకుంట మార్కెట్ దాటగానే ఉస్మానియా యూనివర్సిటీ ఏసీపీ జగన్ గారు, మళ్ళీ నల్లకుంట సిఐ జగదీశ్వరరావు గారు ఇద్దరు కూడా అక్కడ వచ్చి కొంచెం తొందరగా వెళ్ళాలి, ఫాస్ట్ లేట్ అయిపోయింది. నేను సార్ అది కాదు సార్, చాలా హైట్ ఉంది, ఆల్రెడీ చేయి డ్యామేజ్, అందుకే కొంచెం మెల్లగా వెళ్తున్నాము, అందుకోసం కొద్దిగా మాకు ఇబ్బందిగా ఉంది, అందుకే స్లో వెళ్తున్నాం, వేరే ఏం లేదు. పిల్లలు కూడా అందరూ అంటే ఎవర్రా మీకు అంత పెద్ద విగ్రహం ఎవరు తెచ్చుకోమన్నారు అని చెప్పి అన్ని సొల్లు కబుర్లు ఏం చెప్తున్నారని చెప్పి, సార్ అట్లా మాట్లాడకండి సార్, వెళ్తున్నాం ఇక్కడ ఆగుతున్నామని చెప్పేసి నాతోటి నా ఆర్గనైజర్ వెంకటరమణ గారు అని చెప్పేసి ఆయన ముందు నడుస్తుంటే వెనక నడుస్తున్నాం, ఆయనని దొబ్బుకుంటా తీసుకెళ్తున్నమాట. అయితే కోరంటి సర్కిల్ దగ్గర వచ్చిన తర్వాత ఆయనను వచ్చి కొడుతున్నారు మా ఆర్గనైజర్ రమణ. కొడుతుంటే నేను కింద దిగేసి వీడియో తీద్దాం, ఎందుకు కొడుతున్నారని చెప్పేసి వీడియో తీద్దామని దిగే లోపల వాళ్ళందరూ కూడా ఆ ఎవిడెన్స్ నేను ఏం తీస్తానని చెప్పేసి వాళ్ళందరూ కూడా 10 మంది ఏసీపీ గారు ఉన్నారు, దాని తర్వాత సిఐ గారు ఉన్నారు. వచ్చి కిందేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒక టెర్రరిస్ట్ కొట్టినట్లు, ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ కొట్టినట్టు కింద పడినా కూడా నేను ఎంత చెప్తున్నా కూడా నా చేతి నుంచి మొబైల్ గుంజుకొని వాళ్ళు ట్రై చేశాను. నేను ఇవ్వలేదని కిందేసి బీభత్సం కొట్టినమాట. కొట్టిన తర్వాత నేను మళ్ళీ లేచిన తర్వాత కూడా అట్లా కొడుతుంటే మొబైల్ ఇచ్చిన తర్వాత నన్ను ఒక 200 మీటర్లు నన్ను చేజ్ చేసి మరీ కొట్టారు. దాని తర్వాత ఆగిపోయినాం. దాని తర్వాత అందరు పిల్లలు చాలా భయపడ్డారు. నన్ను కాపాడుకు వచ్చిన ఒక 8-9 మంది పిల్లల్ని కూడా విపరీతంగా కొట్టింది. వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా అంత మళ్ళీ మళ్ళీ అందరం కలిసేసి మళ్ళీ కొంత ముందర ఖర్చు కూడా లిమిట్ వచ్చిన తర్వాత మేము అక్కడనే ఆపేసి ధర్నా చేసినాం. ఇంకా అక్కడనే మమ్మల్ని ఎందుకు కొట్టినని చెప్పేసి ఆగితే అడిషనల్ డీసీ గారు మన నర్సయ్య గారు వచ్చేసి మాకు ఒక అష్యూరిటీ ఏమని, ఇప్పుడు ఆల్రెడీ మీకు చాలా లేట్ అయిపోయింది, నేను మీకు అష్యూరిటీ ఇస్తున్నా, ఏదన్నా కానీ నేను మీ పక్షాన ఏమైనా ఉంటే కరెక్ట్గా నేను వాళ్ళ మీద పోలీస్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకుంటా, మీరు ఫస్ట్ విగ్రహాన్ని పోయి అది ఇది చేసి రండి అని చెప్పేసి ట్యాంక్ బండ్కి తీసుకెళ్ళి నిమజ్జనం చేసి రండి అని సరే అని చెప్పి ఆ మాట ఆయన యాజ్ ఆఫీసర్ చెప్పినట్టు మనం రెస్పెక్ట్ చేసి వెళ్ళిపోయారనమాట. సాయంత్రం 5 గంటలకు పిల్లలందరూ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళేసి నల్లగొండ పిఎస్కి వెళ్ళేసి ఎమ్మెల్సీ కోసం మేము అందరం తిరుగుతుంటే అసలు ఎమ్మెల్సీ ఇవ్వనికి కూడా వాళ్ళు అగ్రికల్ 1 అవర్ కొంచెం. దాని తర్వాత మాకందరూ కూడా సివియర్ బ్యాక్ ఇంజరీస్ ఇవన్నీ అంతే, కాళ్ళకి జరిగినాయి, కొంతమందికి చేయి కట్టయింది, రక్తం వెళ్ళింది.
మీకు ఎక్కడ దెబ్బలు తగిలినాయి?
కొంచెం ఎమ్మెల్సీ రాసి సార్ అంటే కూడా అగ్రికల్. లాస్ట్కి మేమే వెళ్ళి ఇంకోటి హాస్పిటల్ ఒక ప్రైవేట్ ఇది బయట చూపెట్టుకొని ఒక నెక్స్ట్ డే పోయి ఉస్మానియాలో అందరం ఎమ్మెల్సీ తీసుకున్నామంట. అది కూడా మా ఎవరు మా మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్పారన్నమాట. చెప్తే అప్పుడు వెళ్ళి వాళ్ళు ఎమ్మెల్సీ తీసుకొని వచ్చారన్నమాట. నెక్స్ట్ డే వచ్చిన తర్వాత కూడా అసలు కుట్టదికి కారణం లేదు, ఇది ఇంకా ఖచ్చితంగా జగదీష్ గారు ఏదో పాత పొలిటికల్ కక్ష పెట్టుకుని నన్ను టార్గెట్ చేసి కొట్టినట్టుగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఎలాంటి గొడవల్లో కానీ ఇలా లేను, చాలా ఇదిగుంటా. ఇంకోటి కాచిగూడ పోలీస్ స్టేషన్లో కూడా కాల్సి నా గురించి తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలా ఏ విషయంలో కూడా సోషల్ యాక్టివిటీస్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. పొలిటికల్ టార్గెట్ చేసి కొట్టారన్న ఖచ్చితంగా ఈ విషయంలో మేము కమిషనర్ గారిని కలిసినాము, అడిషనల్ డీసీపీ గారిని కలిసినాము, కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. నాకు ఆ నమ్మకము, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకొని ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను సిపి గారిని ఇంకా డీసీపీ గారిని కోరాను.